నర్సాపూర్ MLA Sunitha Reddy నర్సాపూర్ మండలంలో గ్రామ ప్రచారాలలో భాగంగా తజుల్పూర్, తిరుమలపూర్, బ్రాహ్మణపల్లి, గొల్లపల్లి, లింగాపూర్, అచ్చంపేట్, నారాయణపూర్ గ్రామాలలో MP అభ్యర్థి వెంకటరామిరెడ్డి గెలుపు కొరకు విస్తృత ప్రచారం నిర్వహించారు.
సహాయం ఇచ్చి కరెంటు కరెక్ట్ ఇచ్చినట్టయితే రైతులు గౌరవంగా బతుకుతారన్న ఆలోచనతో కేసీఆర్ గారు మనకి రైతు బంధు ఎకరాకు 8,000 ఇచ్చి 10,000 చేసి ఇప్పుడు గెలిస్తే మరి 15,000 రూపాయలు 14,000 రూపాయలు చేస్తామన్నారు. కానీ వీళ్ళు ఏమన్నారు, మేము ఒకటేసారి 15,000 రూపాయలు ఇస్తాం, కేసీఆర్ గారు ఇచ్చేటువంటి రైతు బంధు తీసుకోకండి, మేము రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామన్నారు. వచ్చినాయి ఎవరికైనా? రైతు బంధు రానేలేదు, రైతు భరోసా రానేలేదు. మరి అదేవిధంగా ఏమన్నాడు, అప్పుడు కూడా ఇట్లనే వడ్లున్నాయి, వడ్లుంటే ఏమన్నాడు, మేము అధికారంలోకి వస్తున్నాం 9 తారీఖున, మీరు పంట అమ్ముకోవద్దు, మేము గెలవగానే ఇక్కడ మన క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. వచ్చిందా బోనస్? ఇప్పుడు రాలే. మరి అది అన్ని 2,000 చేసింది, అవునా? ఇప్పుడు గెలిస్తే దాన్ని 6,000 దాకా చేస్తామన్నాడు 5 సంవత్సరాలు. కానీ వీళ్ళేమన్నారు, మేము 2,000 పెన్షన్ని 4,000 చేస్తామన్నారు. వచ్చినాయి ఎవరికైనా పెన్షన్దారులకు? రాలేదా? అది కూడా అబద్ధమేనా? అది వచ్చిందేమో, వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేయండి, రాని వాళ్ళు కారు గుర్తుకు ఓటేయమని చెప్పేసి అనుకున్నారు. అయితే ఎవరికి రాలే. ఎవరికి రాకపోతే మరి మనం అందరూ ఎవరు కోటేద్దాం ఇప్పుడు? కారు గుర్తుకు వేస్తారా? నిజంగా నిజంగా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జనవరి నెలలో పెన్షన్ వేయలే పాప ముసలోళ్ళకి, ఒక నెల పెన్షనే ఎగ్గొట్టేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.